NTR ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నందమూరి తారక నందమూరి తారక రామారావు సినీ నటుడు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. తన ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అన్నదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, అనేక సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మనం ఇందిరానగర్ ఖమ్మం టౌన్, ఖమ్మం జిల్లా అన్నదాన కార్యక్రమం దగ్గర ఉన్న ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇందిరానగర్ వినియోగదారుల ఫోరం కోర్టు దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఖమ్మం టౌన్లో ఎన్టీఆర్ స్టాట్యూ బైపాస్ రోడ్లో, అదేవిధంగా ఆర్కార్ బావి సెంటర్ త్రీ టౌన్ ఏరియా, అదేవిధంగా చాలా గ్రామ పంచాయతీల్లో కూడా అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా. వీటిని ఎంకరేజ్ చేస్తూ, ఎందుకంటే అన్నదాన కార్యక్రమం అంటే జయంతులు, మహా లీడర్స్కి సంబంధించినటువంటి జయంతులు, వర్ధంతులకు సంబంధించి వచ్చినప్పుడు అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటాయి. ఈ కార్యక్రమాలకు సంబంధించి సేవా కార్యక్రమాలు చేయటం చాలా ముదావహం, చాలా ఆనందదాయకం. సో ఈ కార్యక్రమాలని ఇక్కడ నిర్వాహకులు మనం మాట్లాడాము. నిర్వాహకులతోని ఐదు వేల మందికి అన్నదానానికి సంబంధించి ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటికే దాదాపుగా వేసిన ఎస్టిమేషన్స్కి మూడింట రెండు వంతులు తిన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇంకా ఫుల్ ఫ్లోటింగ్ మనకి కనిపిస్తూ ఉంది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
సాంబార్ సాంబార్ అయిపోయింది. పప్పు కావాలి.
సాంబార్ పెరుగు బాబు.
ఇటు
ఒకటి అమ్మా, అటు పెట్టుకోబాకండి, లేవు. ఒకటి పెట్టుకోండి, ఎందుకు అటు పెట్టుకుంటారు? అటు ఉన్నాయని రెండు మూడు పెట్టుకుంటే
ఎండ కష్టపడ్డారు, పాత కష్టపడ్డారు అడిగి చూసి.
ఎట్లున్నాయి కూరలు?
చాలా బాగున్నాయి.
ఎన్టీఆర్ మీద పాట పాడు. ఏ సీరియస్, నువ్వు ఏడ దొరుకుతున్నావు మరి?
మళ్ళీ ఆడ
రెండు చరణాలు.
ఏం పాడినా?
ఎన్టీఆర్ది ఏదైనా.
పుణ్యభూమి నా దేశం పాడినా?
ఉమ్.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.